ఒకటి చేసి మన టీఆర్పీ రేట్ పెంచాలి సార్.
ఇప్పుడు ఎంత ఉంది?
1, 2 రావటమే చాలా కష్టంగా ఉంది సార్.
80 వస్తే మీకు ఏమైనా అభ్యంతరమా? ఒక కొత్త ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాను, దాని పేరు నిశ్శబ్ద యుద్ధం.
నిశ్శబ్ద యుద్ధం?
ఎస్.
లేని బాడీలోనే సంచలనం సృష్టించిన బాడీ నా సాబేదిరా.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
వీళ్ళేంట్రా అంత సర్ప్రైజింగ్ గా చూస్తున్నారు?
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ?
ఏమీ చెయ్యదు, వెయిట్ చేయండి.
అసలు అలాంటి దరిద్రకొట్టు రోగం వాడికెందుకు వచ్చిందో?
Psychological disorder.
ఏంటి బుగ్గలు బాగా పెంచేసావు? ఏదైనా మందు వాడుతున్నావా?
ఒక్కసారి నీది ఇచ్చి చూడు, ఎంత సౌండ్ వచ్చేలా వేస్తాను తెలుసా? అదిరిద్ది, దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలంతే.
చిన్న సింపుల్ రిక్వెస్ట్ అండి, ఇందాక నుంచి వీళ్ళిద్దరూ చేతులు వేసి పాకేస్తున్నారు, కొంచెం వెనక్కుండమని చెప్పండి.
లేడీస్.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
మనకి కమిషన్ ఎంత వస్తుందని చూసుకోవాలి కానీ కస్టమర్ ఎవరైతే మనకి ఎందుకండి?
అవును కరెక్ట్.
నీకు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం?
పైన కింద తోపు.
వద్దు బాబాయ్, చాలు మహాప్రభో చాలు.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరండి.
బాగానే మెయింటైన్ చేస్తున్నావు. ఓ అంటావేంటి? ఏమైంది?
నొప్పిగా ఉంది.
పట్టుకుంటే మాకు మాత్రం నొప్పిగా ఉండదేంటి?
ఇలా అయితే.